నమస్తే అండి, నా పేరు బండారు అన్నపూర్ణ, మాది ఆచంట నియోజకవర్గం. సూర్యప్రకాష్ గారు మరి వెళ్ళిపోయారని చెప్పి నా తోటి సభ్యులు, మా వీర మహిళలు బాధపడుతున్నారు. కానీ కోతి వంటి మనస్తత్వం ఉన్న అతను వెళ్ళిపోవడం వల్ల మనకి ఏమి నష్టము జరగదు, మనకి మంచి జరిగింది అనుకుందాం. మన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తెలుగుదేశం బ్యూరోట్ సభ్యులు మరి పితాని సత్యనారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అందరూ సిగ్గుపడే రీతిగా ఆయన్ను గెలిపించుకుందాం. మరి సూర్యప్రకాష్ గారికి నా మాటగా ఒకటైతే చెప్పదలిసానండి. ఏమండి, మీరు వెళ్ళిపోయారు, ఓకే, మాకు అభ్యంతరం లేదు. కానీ pawan kalyan గారిని మాత్రం మాటలంటే మాత్రం మేము ఊరుకోం. మీరు అస ఆచంట నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగంటూ పెట్టనివ్వం. వీర మహిళలుగా మేము అది ఒకటే మీ నుంచి మేము ఆశిస్తున్నామండి. ఆయన మాత్రం ఏమనొద్దు, అది మమ్మల్ని అన్నట్టుగా మేము తీసుకున్నాం, తీసుకుంటాం కూడా అండి. వీర మహిళలనే మీరు అంటున్నట్టుగా మేము తీసుకుంటాం. కాబట్టి మీరు కళ్యాణ్ గారిని మాత్రం ఏమీ అనవద్దు. జై సేన, జై janasena, జై భారత్.
సభ్యులు శ్రీ చెగుండి సూర్యప్రకాష్ గారు మా పార్టీని విడి విడిచి చాలా మంచి పని చేశారు. ఆయన లాంటి అవకాశవాది మా పార్టీలో ఉండడం మాకే సిగ్గుచేటు. పార్టీని విడిచి వారు ఎందుకు వెళ్ళారన్నది ఆయనకే వదిలేస్తున్నాం. వదిలేసి వెళ్ళిపోయినా మాకేం ఇబ్బంది లేదు. ఆ కళ్యాణ్ గారు ఇలాంటి అడ్డుపోట్లు చాలా చూశారు. ఈయన వెళ్ళిపోవడం వల్ల మాకు ఏమీ ఒరిగేది ఏం లేదు. కానీ ఒకటి, కళ్యాణ్ గారిని మాత్రం డబ్బులు తింటున్నాడు అలాగే ఇలాగా అనేసి తిడితే మాత్రం మేము వీర మహిళలు అసలు ఊరుకోము. ఆచంట నియోజకవర్గంలో కార్డు కూడా పెట్టనివ్వము మేము. ఆయన జాగ్రత్తగా చూసి మాట్లాడి చేసుకుంటే మంచిది.